విశాఖ విజయవాడలో మెట్రో రైలు అనేది నిజంగా ఒక అతిపెద్ద డ్రీమ్ అది. ఇప్పుడు ఆ డ్రీమ్కి సంబంధించి తొలి అడుగైతే పడింది. అది కూడా విశాఖ మెట్రో రైలుకు సంబంధించి. విశాఖ మెట్రో రైలుకు సంబంధించి అక్టోబర్లో శంకుస్థాపన జరగబోతోంది. విశాఖ మెట్రో ప్రాజెక్టు పనులను అక్టోబర్లో ప్రారంభించడానికి ఏర్పాట్లు చేస్తున్నామంటూ పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి నారాయణ వెల్లడించారు. డబుల్ డెక్కర్ విధానంలో నిర్మించేలాగా సమగ్ర ప్రాజెక్టు నివేదిక అంటే డిపిఆర్ రూపొందించామంటూ చెప్పుకొచ్చారు. భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయాన్ని వచ్చే ఏడాది ఏప్రిల్ నాటికి అందుబాటులోకి తెస్తున్నాము, అందుకు ప్రయత్నాలు కూడా చేస్తున్నాము, ఆ పనులు కూడా త్వరగా పూర్తయ్యేలా చూడాలి అని చెప్పి అధికారులు ఆయన ఆదేశించారట. మొత్తానికి మెట్రో అనేది ముందు విశాఖలో వచ్చేస్తే, ఎందుకంటే ఎప్పటి నుంచో దీనికి సంబంధించి ఆల్రెడీ డిపిఆర్ రెడీ అయిపోయింది, ఇప్పుడు శంకుస్థాపన కూడా జరిగిపోతుంది. మెట్రో అనేది ఏంటంటే మొత్తం సిటీలోనే ఇప్పుడు అందరూ హైదరాబాద్ మెట్రో చూస్తే అర్థమవుతుంది. దీనికోసం పెద్దగా స్థలాలు సేకరించాల్సిన అవసరం ఏమి ఉండదు. భూసేకరణలు, భూ సమీకరణలు ఇలాంటివి ఏమి ఉండవు. కాకపోతే నగరంలో రోడ్లే కాస్తంత ఎక్స్టెన్షన్ చేస్తూ ఉంటారు, మధ్యలో పిల్లర్స్ వేసి మెట్రో తిరుగుతూ ఉంటుంది. అది చాలా అందుబాటులోకి వస్తుంది అందరికీ. ఒక ఒక వస్తే అందరికీ కూడా అనుకూలంగా ఉంటుంది, ఒక మంచి వెసులుబాటే. అలాగే ఇప్పుడు ఇక్కడికి వచ్చేస్తే కనుక విశాఖలో వస్తే నెక్స్ట్ విజయవాడ మెట్రో ప్రాజెక్ట్ కూడా ముందే సిద్ధం చేసి ఉంటారు కాబట్టి ఉంచారు కాబట్టి నెక్స్ట్ అక్కడ కూడా మెట్రో వస్తుంది. ఏది ఏమైనా విశాఖ మెట్రోకి సంబంధించి అక్టోబర్లో శంకుస్థాపన చేస్తున్న నేపథ్యంలో తొలి అడుగైతే పడిందనుకోవాలి.